ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలున్నాయి అనే ఇన్ఫర్మేషన్ కూడా పెద్దగా తెలియని వాళ్ళు, ఎన్ని జిల్లాలు ఉన్నాయనే ఇన్ఫర్మేషన్ కూడా పెద్దగా తెలియని వాళ్ళు, ఏ జిల్లాలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఓవరాల్గా ఆ చివరి నుంచి ఈ చివరి వరకు సరిగ్గా పట్టమని ఓ పావల పార్లమెంట్ నియోజకవర్గాల పేర్లు కూడా చదవలేని వాళ్ళు కూడా, అదిగో రాష్ట్ర వ్యాప్తంగా జగన్కి 30 సీట్లు వస్తాయి, అదిగో రాష్ట్ర వ్యాప్తంగా జగన్కి 40 సీట్లకు మించిరావు, అదిగో కూటమి అధికారంలోకి వస్తుంది, లేకుంటే అదిగో మరో పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి వాళ్ళ వాళ్ళ పిచ్చి పిచ్చి అంచనాలు, పిచ్చి పిచ్చి లెక్కలు చెబుతూ ఉండడం, దానికి మళ్ళీ వాళ్ళు ఇంకేదైనా ఎవరి రెఫరెన్స్ అయినా వాడుకోవడం, అదిగో ఆ టీవీలో మాకు తెలిసిన వాళ్ళు ఉన్నాడట, అదిగో ఈ సర్వే చేసే సంస్థలో మాకు తెలిసిన వాళ్ళు ఉంటారట, అదిగో ఆ ఇంటెలిజెన్స్ దాని నివేదిక ఇచ్చిందట, రకరకాలుగా వాళ్ళకు తోచింది చెప్పడం, అది విని వాళ్ళు ఎవరికి యాక్సెస్ ఉంటే వాళ్ళకు ఫోన్ చేయడం, అనా జగన్కి 30-40 కూడా రావంట కదా, అనా కూటమికి 130 వస్తాయంట కదా, అదిగో నాకు తెలిసిన ఒక అన్న మాట్లాడుతున్నాడు, ఆ అన్నకి పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు, అదిగో నాకు తెలిసిన ఒక ఆయన అంటున్నాడు, ఓ ఆయనకు చాలామంది తెలుసు, అదిగో నాకు తెలిసిన ఇంకొకరు అంటున్నారు, ఓ ఆయన పెద్ద తోపు. ఇటువంటి ఫోన్ కాల్స్ అయితే బాబోయ్ విపరీతమైన ఫోన్ కాల్స్. అసలు ఓపిక కావాల్సినంత ఉంది కాబట్టి కొందరికి సమాధానం చెబుతాం. కానీ నా బాధ ఏంటి అంటే ఆ చెప్పిన వాడిని రీజన్స్ అడగండి అయ్యా, అదిగో పలానా నియోజకవర్గంలో కూటమి గెలుస్తుంది, ఇదిగో ఈ పలానా నియోజకవర్గంలో వైసీపీ గెలుస్తుంది అని ఎవరైనా చెబితే, అయ్యా ఆ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎన్ని ఓట్లు పోలయ్యాయి, సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారు, ఏ సామాజిక వర్గంలో కులకంపు కూడా బాగానే ఉంటుంది కాబట్టి ఏపీలో ఏ సామాజిక వర్గ ఓట్లు ఎన్ని, ఆ సామాజిక వర్గ ఓట్లలో స్ప్లిట్ అయ్యాయా, ఏ మండలంలో ఎవరికి పట్టుంది, పట్టున్న చోట పోలింగ్ శాతం ఎంత, ఈ అంచనాలు ఏమైనా వాళ్ళకి తెలిసేమో అడిగి నాకు చెప్పండి అయ్యా, నా దగ్గర సమాచారం ఉంది, దాదాపు ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ఈ సమాచారం అంతా మా డేటాబేస్లో మేము పెట్టుకొని ఉన్నాం, దాని ప్రకారం మాకు ఒక అంచనా ఉంది, దాని ప్రకారం మేము చెప్పగలుగుతాం, మేము చెప్పడానికి మాకు ఒక బేస్ ఉంది, అటువైపు ఎవరన్నా చెప్పినా పర్లేదు వాళ్ళ బేస్ ఏంటో అడగండి అయ్యా, మాకు సమాచారం కోసం అన్న పనికొస్తామని చెప్పి రిటర్న్గా నేను అడిగినాను అనుకోండి, మీకు ఇటువంటివి చాలా వస్తుంటాయి ఫోన్లు మెసేజ్లు తెలిసిన వాళ్ళు ఉంటే. మనం అడిగామనుకోండి ఏమో అంతా తెలియదు కానీ అందరూ అయితే మాట్లాడుకుంటున్నారు, అని తెలియదు కానీ అది వాళ్ళు అంటున్నారు జగన్కి 30 రావంట, జగన్కి 25 రావంట, అది వాళ్ళందరూ చెప్పే మాటలంటే భయం వేస్తుంది.
ఇటువంటి వాళ్ళందరికీ నా బెస్ట్ ఆన్సర్ ఏంటి అంటే, అలా భయపడుతూ ఇంకో 2 వారాలు గడిపేయండి, 13 రోజులు గడిపేయండి, అలా భయపడుతూ 13 రోజులు గడిపేయండి. మీ భయాన్ని ఇంకొకరి దగ్గర చికాకు పెడుతూ, మీ భయం ఇంకొకరికి లేని పని తలనొప్పి కలిగించుకుంటూ, ఏ 1% బేస్ లేకుండా, 1% సోర్స్ లేకుండా, అసలు గ్రౌండ్ లెవెల్ ఏంటో 1% తెలియకుండా ఎందుకు మాస్టారు మీరు ఇంకొకరి తల తినడం? ఏదో పిచ్చి పిచ్చి వాళ్ళందరూ చెప్పినారన్న క్యాలిక్యులేషన్స్ అన్ని పట్టుకొని వచ్చేసి రకరకాల చికాకులు ఉన్న వాళ్ళకి మళ్ళీ లేనిపోయిన చికాకులు కలిగించుకుంటూ ఎందుకు? దాని బదులు మీరు 10, 12, 13 రోజులు ఆ భయంలో బతికేయండి. 4 ఫలితాలు వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. కానీ.